ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభరాశి వారు జూలై 6వ తారీఖు ఏకాదశి రోజున ఉదయం లేవడంతోనే ఈ ఒక్క చిన్న పదార్థం తినండి. మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ చిన్న పదార్థాన్ని మీరు ఈ తొలి ఏకాదశి రోజున మీరు తినడం మూలంగా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించని మార్పులు, పరిణామాలు చూస్తారు. అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఊహించని విధంగా ఫలితాలను కూడా సొంతం చేసుకుంటారు. అలాగే ఆర్థికంగా ఊహించినటువంటి నిజమైన పురోగతిని కూడా చూడగలుగుతారు. అయితే ఈ వృషభ రాశి వారి యొక్క జీవితం ఈ విధంగా ఉంటుంది. అలానే వీరి యొక్క జీవితంలో రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి రోజున ఉదయం లేవడంతోనే మీరు తినవలసిన వంటి ఆ చిన్న పదార్థం ఏంటి, ఆ పదార్థం తినడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు మీరు పొందగలుగుతారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మొదటిగా మనం వృషభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలామంది వ్యక్తులలో ప్రధానమైన లోపం ఏమిటి అంటే స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. అంటే ఈ వృషభరాశి వ్యక్తులకి ఆలోచన అనేది స్థిరంగా ఉండదండి. నిర్ణయాలు కూడా స్థిరంగా ఉండవు. తీసుకోవలసినటువంటి నిర్ణయాలు కావచ్చు త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. అలాగే కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఆవేశం, కోపం కారణంగా వీరి యొక్క జీవితంలో వీరికి వీరే కొన్ని సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. ఇతరులు వీరికి సమస్యలు సృష్టించవలసిన అవసరం లేదు, రకరకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. అయితే మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు మీతో సఖ్యతగా ఉంటారు. మీ కోపాన్ని కూడా అర్థం చేసుకుంటారు. మీ మనస్తత్వాన్ని కూడా పూర్తిగా అర్థం చేసుకుంటారు. అలాగే ఈ వృషభరాశి వారి యొక్క జీవితంలో ఎవరైనా సరే అండి, స్నేహితులుగా కావచ్చు, అంటే మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు మీ కోపం కారణంగా ఖచ్చితంగా మిమ్మల్ని దూరం పెట్టేస్తారు. అటువంటి వ్యక్తిత్వాన్ని ఈ వృషభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే ఈ వృషభరాశి వారి యొక్క జీవితం కనుక మనం గమనించినట్లయితే వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికమైన చెప్పుకోవాలి. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కున్న లోపే ఇంకొక సమస్య వీరి ముందుకు వస్తుంది. ఈ విధంగా ఎన్నిసార్లు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆర్థికంగా కూడా మీరు చాలాసార్లు అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కోవలసి కూడా వస్తూ ఉంటుంది. అలానే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా ఇది వరకు మీరు చాలాసార్లు అప్పులు చేసి ఉండవచ్చు. అప్పులు తీర్చడంలో కూడా మీరు విఫలమవుతూ ఉన్నారు. ఈ చిన్న పని చేయండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే మీరు కలుగుతాయండి. ఖచ్చితంగా మీకు రేపటి రోజున అద్భుతాలు చూడగలుగుతారు. కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉండవు, కానీ ఆర్థికంగా ఎంత మంచి స్థితిలో ఉన్నా కానీ అనారోగ్య సమస్యలు వారిని వెంటాడుతూ ఉంటాయి. అలాగే మరికొంతమందికి కుటుంబంలో ప్రశాంతత ఉండదు. ఎందుకు అంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేకపోతూ ఉంటారు. ఈ విధంగా అబద్ధాల కారణంగా కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవడం, ఇది మానసికంగా మిమ్మల్ని ఎంతోగానో బాధకి గురి చేస్తూ ఉంటుంది. అలానే పై స్థాయిలో ఉన్నటువంటి అధికారుల వల్ల కూడా మీరు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే మీరు రాజకీయ రంగంలో ఉన్నా సరే, లేకపోతే ఉద్యోగం జీవితంలో ఉన్నా సరే, వారి యొక్క వ్యాపార జీవితంలోనైనా సరే, మీ పై స్థాయిలో ఉన్న వ్యక్తులు కావచ్చండి, లేకపోతే మీతో పాటుగా పనిచేసే వ్యక్తులు కూడా ఉండొచ్చు. మీ జీవితంలో చాలా రకాల సమస్యలు మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బందులకు గురిచేస్తూ ఉంటాయి. ఈ విధంగా కూడా మీరు మానసికంగా ప్రశాంతత లేకుండా ఉంటున్నారు. అలాగే ఈ వృషభ రాశి వారి జీవితంలో కూడా అనేక రకాల కారణాల వల్ల మీరు మంచివారిని ఆదరించవలసిన పరిస్థితులు కూడా మీ ముందుకు వస్తూ ఉన్నాయి. అలాగే పరాయి స్త్రీ వల్ల కూడా ఈ రాశి పురుషులు మాత్రం అనేక రకాల ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు చేసి ఉన్నట్లయితే కనుక ఈ చిన్న పని చేసి చూడండి, ఖచ్చితంగా మీరు పురోగతిని చూస్తారు. ఒకవేళ మీరు అప్పులు చేయకపోయినా కానీ మీ సంపాదన మీ ఖర్చులకే సరిపోతుంది. ఏ మాత్రం కూడా పొదుపు చేయలేకపోతున్నారు. ఎంత సంపాదించినా కూడా చేతిలో రూపాయి కూడా మిగలట్లేదు. మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోలేకపోతున్నారు. అలాగే మీరు ఏదైనా వాహనం కొనుగోలు చేయాలి అనుకున్నా కానీ మీ కోరిక తీరడం లేదు. వీటన్నిటికీ కూడా కారణం మీకు సరిపడా డబ్బు రాకపోవడం. ఎందుకు అంటే ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా ప్రధానమైన విషయం. ఎందుకంటే ప్రతి మనిషి మనుగడ సాధించడానికి డబ్బు అనేది చాలా ముఖ్యమైన విషయం అండి. డబ్బు లేనిదే ఈ సమాజంలో బతకడం చాలా కష్టం. కాబట్టి ఆ డబ్బు సంపాదన కోసం ప్రతి మనిషి ఎప్పుడు కూడా ప్రతి క్షణం కూడా శ్రమిస్తూనే ఉంటారు. ఈ వృషభరాశి వారి జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం మీకు ఈ సమయంలో లభించబోతుంది. ఈ జూలై 6 తొలి ఏకాదశి అనేది మీ జీవితంలో చాలా కీలకమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మీరు మీ జీవితంలో ఈ చిన్న పని చేయడం ద్వారా మీకున్నటువంటి ప్రతి సమస్య నుండి మీరు బయటపడే అవకాశం కూడా ఉంటుంది. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి తన కృప కటాక్షాలను మీ పైన కురిపించడానికి కూడా ఈ రోజున మీకోసం ప్రత్యేకంగా ఎంపిక చేసుకుంది. ఆ మహావిష్ణువు కూడా కరుణ కటాక్షాలు మీ పైన ఉండబోతున్నాయి. కాబట్టి మీరు గనక ఈ చిన్న పని చేశారంటే గనక ఖచ్చితంగా లక్ష్మీనారాయణ స్వామి దేవి యొక్క కృప కటాక్షాలు మీకు మెండుగా తప్పకుండా కలుగుతాయి. ఆ తర్వాత అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో మీ యొక్క జీవితాన్ని కూడా గడపగలుగుతారండి. అయితే మీరు జీవితంలో ఊహించని విధంగా మార్పును కూడా చెందబోతున్నారు. ఎందుకు అంటే లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహం అనేది మీ కుటుంబం పైన ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ రోజున మీరు అంటే ఈ తొలి ఏకాదశి రోజున ఉదయం కాస్త ముందుగా నిద్ర లేవండి.
ఖచ్చితంగా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవండి. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి అలాగే సూర్యుడికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా సూర్య నమస్కారాలు చేసుకున్న తర్వాత ఆ సూర్యుడికి నీటిని అర్ఘం సమర్పించండి. ఇలా సూర్య భగవానుడికి అర్ఘం సమర్పించడం ద్వారా ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయండి. ఆ తర్వాత మీరు మీ పూజ మందిరాన్ని శుభ్రపరచుకోండి. ఆ పూజ మందిరంలో ఆవునెయ్యితో దీపాన్ని కూడా వెలిగించండి. ఆ రోజున ఖచ్చితంగా ముందు రోజునే శనివారం రోజున ఇల్లంతా కూడా శుభ్రం చేసుకునండి ముందుగా. ఎందుకు అంటే తొలి ఏకాదశి అనేది పండుగల్ని వెంటబెట్టుకుని వస్తుంది. ఇంతవరకు మీరు పడిన కష్టాలు సమస్యలన్నీ కూడా ఈ రోజుతో పోయాయి అనుకోండి. కాబట్టి ఈ రోజున మీరు ఒక కొత్త లైఫ్ని స్టార్ట్ చేశారు అనుకోండి. అలాగే మీరు ఎరుపు రంగు పుష్పాలను కూడా లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఈ విధంగా ఉంచిన తర్వాత మీరు మీ వంటగదిలోకి వెళ్ళి ఒక చిన్నపాటి బెల్లం ముక్కను తీసుకుని దాన్ని లక్ష్మీదేవి పటం ముందు నైవేద్యంగా పెట్టండి. అంటే ఈ రోజున మీరు లక్ష్మీనారాయణ స్వామికి వారికి దీపం ధూపం నైవేద్యాలతో ఆరాధించండి. అలానే మీ శక్తి మేరకండి, అంటే ఏదైనా సరే పాయసం చేసి పెట్టినా సరిపోతుంది, లేదా ఒక చిన్నపాటి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టినా సరిపోతుంది. ఆ తర్వాత లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి సూత్రాన్ని కూడా పఠించండి. ఇక చివరిగా అమ్మవారికి ముద్ద కర్పూరంతో హారతను ఇచ్చి సాంబ్రాణి ధూపం కూడా వేయండి. ఆ తర్వాత మీ మనసులో ఉన్న బాధల నుండి ఆ అమ్మవారికి చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ఈ విధంగా మీరు పూజ పూర్తి అయిన తర్వాత మీ పూజలో ఉంచినటువంటి ఆ ప్రసాదం నైవేద్యం ఆ బెల్లం ముక్కను తీసుకుని మీరు నోట్లో వేసుకోండి. ఈ విధంగా కనుక తొలి ఏకాదశి రోజున జూలై 6వ తారీఖు ఆదివారం రోజున మీరు గనక ఈ బెల్లం పరిహారాన్ని గనక చేశారంటే, బెల్లం అంటేనే శ్రీ మహాలక్ష్మీదేవికి మహాప్రీతికరమండి. అలానే బెల్లం చాలా శ్రేష్టమైనది. ప్రతి ఒక్కరు కూడా కొన్ని సందర్భాలలో బెల్లాన్ని బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటారు. బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పదార్థం, అలాగే తీపి పదార్థం కూడా. అంటే మీ జీవితంలో ఉన్నటువంటి చేదు అనుభవాలన్నీ మీకు దూరం చేసి తీపి అనుభవాలను మాత్రమే ఇస్తుందండి. కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు బెల్లం నైవేద్యంగా పెట్టి మీరు ఎప్పుడైతే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారో అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే తొలి ఏకాదశి లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించబోతుందండి. ఇక ఈ జూలై మాసం నుంచి మీకు రోజులు మంచి రోజులు, మంచి గడియలు వచ్చాయనుకోండి. మీకు ఇక సుఖ సంతోషాలు ప్రసాదించాలి అని, ఇది వరకు మీరు పడుతున్న కష్టాలు సమస్యల నుండి మిమ్మల్ని విముక్తి చెయ్యాలని ఆ అమ్మవారు కోరుకుంటుంది. అటువంటి సందర్భంలో మీరు ఖచ్చితంగా ఉదయం లేవగానే ముందుగా మీరు ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం చేసి సూర్యభగవానుడికి నమస్కారం చేసి లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి అలానే లక్ష్మీదేవి పటం ముందు బెల్లం సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి.
ఆ తర్వాత మీరు ఖచ్చితంగా శుభవార్తలు వింటారండి. మీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇక ఇక్కడి నుంచి మీకు ఆర్థిక పురోగతి కూడా సంబంధించి అంశాలన్నీ కూడా చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే మీ జీవితంలో మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుందండి. నిరుద్యోగతులకు అలానే ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. అలాగే ఉద్యోగస్తులకు ఆర్థికంగా పెరుగుదల కూడా చూస్తారండి. అలానే వ్యాపార రంగంలో మంచిగా ఉద్యోగ జీవితంలో ప్రమోషన్స్ కూడా వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు కూడా పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరిక ఇప్పుడు ఫలిస్తుందండి. ఈ విధంగా మీ జీవితంలో మీరు ఏ కోరికనైతే బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. అయితే అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు అప్పుల నుండి బయటపడి ఖచ్చితంగా మీరు మీ జీవితంలో సకల సుఖాలను పొందగలుగుతారు. ఒక్కరి దగ్గర చేయి చాచే స్థితి నుండి కూడా ఒకరికి సహాయం చేసే స్థితిలోకి మీరు వస్తారండి. అలాగే ఈ వృషభరాశి వారి జీవితంలో కొన్ని సంఘటనలు అనేవి జరగబోతున్నాయి. అవి మీరు కల్లో కూడా ఊహించే ఉండరండి. మరి అవి ఏమిటో వెంటనే తెలుసుకోండి. ఇప్పుడే జాగ్రత్త పడండి, లేదంటే మీరే చాలా నష్టపోతారండి. వృషభరాశి వారి జీవితంలో అతిపెద్ద సంఘటనలు ఏంటి? మరి వాటి నుండి మీరు ఎలా ముందుగా జాగ్రత్త పడడం ద్వారా మీ సమస్య నుండి ఎలా బయటపడతారు? ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృషభరాశిలో జన్మించిన వ్యక్తులు మొండి పట్టుదలగరగా అంటారు. ఎవరికి తల వంచరు, అందరిపైన ఆధిపత్యాన్ని సెలాయిస్తారు. ఈ వృషభరాశి వారు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కలిగి ఉంటారండి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలో అయినా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు అనేవి అలవడిగా వస్తూ ఉంటాయి. అలాగే ఏ విషయమైనా సరేనండి ముందడుగు వేసి మరి ఆ యొక్క విషయాన్ని సాల్వ్ చేసుకుంటారనమాట. ఈ వృషభరాశి వ్యక్తులు అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు త్వరగా కలిసిపోతారు. అలానే ఎక్కువగా ఆత్మ అభిమానాన్ని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ని కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. అలాగే ఈ రాశిగారి వ్యక్తులకి మంచి నడవడిక అనేది ఎక్కువగా ఉంటుంది. స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలి అనే కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు కూడా ఓటమిని అస్సలు ఒప్పుకోరండి. అలాగే ఈ ఏ విషయమైనా సరే డిసప్పాయింట్ అవ్వకుండా ఈ రాశివారు ఉంటారు. ఎప్పుడు కూడా విజయం ప్రదంలోనే నడవడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ కూడా ఇస్తారు. అలాగే ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడుతూనే శ్రమిస్తూనే ఉంటారు. వ్యక్తిగతంగా ప్రతిష్టతకు ప్రాధాన్యత కూడా ఇస్తారు.
వీరు మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావాన్ని కలవారు అని ముద్ర కూడా పడుతూ ఉంటుంది కొన్ని సందర్భాలలో. ఎవరైనా వ్యక్తులు ఈ రాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవడం అనేది ఇంపాసిబుల్ అని కూడా చెప్పుకోవచ్చండి. తనను నమ్మిన విషయాన్ని ఇతరులు నమ్మకపోయినా సరే వీరు మాత్రం కేర్ చేయరు. అలాగే ఈ వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు ఫిర్యాదు చేసిన నోటికి 90% నిజమవుతుంది. వైఫల్యం చెందిన 10% పెద్ద నష్టానికే కలిగజేస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన వీరికి కొన్ని సమస్యలు అంటే వీళ్ళకు ఎక్కువగా మోసపోవడానికి అవకాశం కూడా ఉంటుందండి. ఈ వృషభరాశి వ్యక్తులు మొదటి నుంచి కూడా కష్టపడే తత్వం కలవారు కాబట్టి సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కూడా కురిపిస్తూ ఉంటాయి. అలాగే కొన్ని కొన్నిసార్లు నష్టాలు చూస్తూ ఉంటారు. అలానే ఎంతటి పనైనా సరే అండి సాధించగలం అనే విశ్వాసం వీరి సొంతమని చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగం పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ రాశి వారికి బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురవుతూ ఉంటాయి. సొంత ఊరిలో వదిలివేసిన బాధ్యతలు కూడా వీరి తలపైన వస్తూ ఉంటాయి. బాధ్యతలను కష్టపడి తీర్చుకున్న తర్వాత వాళ్ళు సొంత వాళ్ళే వలనే సమస్యలు వీరు ఎదురవుతూ ఉంటాయి, అంటే ఎదుర్కొంటూ ఉంటారు. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు కూడా. ఈ వృషభరాశి వ్యక్తులు వృత్తి, ఉద్యోగం రీత్యా అజ్ఞాతవాసాలు, అల్పరాలు ఆశ్రయించడాలు, రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. అలానే తమ ఆత్మ అభిమానాన్ని దెబ్బతీస్తే అయితే అస్సలు తట్టుకోలేరండి. ఏ విషయంలో అయినా సరే వీళ్ళే స్వయం నిర్ణయ అధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తూ ఉంటారు కూడా. మీరు ఏ పని అప్పగించినా సరే చాలా చాకచక్యంతో, తెలివితేటలో ఆ పనిని కూడా దిగ్విజయంగా కూడా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలో అయినా సరే ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వారికి నష్ట ఆదాయంగా మారుతుంది. దీనివల్ల వీరు అనేక చిక్కులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారండి. కొన్ని సందర్భాలలో ఇతర బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని చిరుకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి వీరి అభిమానం దురాభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. లేకపోతే ఈ వృషభరాశి వారి జీవితంలో మనం ముందుగానే చెప్పుకున్నాం కదండి, కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి, అంటే మూడు పెద్ద సంఘటనలు జరగబోతూ ఉన్నాయని. అవేంటి వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడండి. లేదంటే మీరే చాలా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. అవునండి, మీరు విన్నది నిజమే. ఇక నుంచి మీ లైఫ్లో కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవుతున్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం అనేది అన్ని రాసుల వారిపై ఎఫెక్టివ్ అనేది చూపిస్తుందండి. అయితే ప్రజెంట్ గ్రహాల సంచారం ఈ వృషభ రాశి వారిపైన ప్రతికూల ప్రభావం అనేది చూపించబోతుంది. అయితే గ్రహ సంచారం కారణంగా ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొనే ఈ రాశి వ్యక్తులు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే ఛాన్స్ ఉంది. లాభస్థానం ఉన్నా కూడా కొన్ని పరిస్థితులు అనేవి ఇబ్బందులు కలగజేసే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి వృషభ రాశి జాతకులు, ఈ రాశి జాతకులు రాబోయే రోజుల్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారండి. ఆర్థికంగా ఈ జాతకులు నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబంలో ఆర్థిక బాధ్యతల కారణంగా ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. ఏ పని చేసినా కూడా సమర్థవంతంగా దృష్టి పెట్టి చేయలేరు. అలానే పనితీరు కూడా మీకు మందగిస్తూ ఉంటుంది కొన్ని పరిస్థితుల్లో. అలాగే వ్యాపారంలో సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయం మీకు కాస్త కష్టంగా ఉంటుంది. అలానే ఉద్యోగులు ఆశించిన వారు మంచి ఉద్యోగం అవకాశాలు పొందలేరు. విదేశాలకి వెళ్ళాలనుకునే వారు అనేక ఇబ్బందులు ఎదుర్కోవలసి కూడా వస్తూ ఉంటుంది. అలాగే ఈ వృషభరాశి జాతకులు కొత్త వ్యాపారాలు చేసే వ్యక్తులు కొద్దిపాటి లాభాలు పొందాలి అంటే కూడా విపరీతంగా కష్టపడవలసి వస్తుంది. తీవ్రమైన పోటీను ఈ సమయంలో మీరు ఎదుర్కొంటారు. ఇలా ఎన్నో రకాలుగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. కుటుంబంలో సమస్యలు కూడా చోటు చేసుకునే విధంగా అవకాశాలైతే కనపడుతూ ఉన్నాయి. కుటుంబ వాతావరణం వివాదాలకు కేంద్రంగా మారుతుంది. మీరు పనిచేసే చోట కూడా బెటర్గా మీరు పనిచేసి చూపించవలసి ఉంటుంది. భాగస్వామి వ్యాపారాలు చేసే వారికి ఈ సమయం అనేది అసలు బాగుండదండి. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా కలిసి రావని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి కొన్ని బిజినెస్ చేసేటప్పుడు మీ పెద్దవారి యొక్క సలహాలు సూచనలు తీసుకుని చేయండి. వ్యాపార భాగస్వాములతో వివాదాలు చోటు చేసుకుంటాయి. వర్తక వ్యాపారం చేసేవారికి ఇది సరైన సమయం అయితే కాదు. ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా సరే ఆటంకులు, పని జాప్యం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఈ సమయంలో కెరీర్ అంతగా మంచిగా ఉండదు అని కూడా చెప్పుకోవచ్చండి. అలాగే మీరు పనిచేసే చోట అంటే ఎక్కడైతే పని చేస్తూ ఉంటారో అక్కడ మీకు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంటు నిరాశకంగా ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి ఈ సమయంలో కాస్త ఇబ్బందులు ఎక్కువగానే ఎదుర్కోవలసి ఉంటుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారండి. కాబట్టి ఈ వృషభరాశి జాతకులు ఈ వీడియోలో చెప్పిన విధంగా విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి ధూపం, దీపం, నైవేద్యాలతో ఆరాధించి ఒక బెల్లం ముక్కని మీ కుటుంబంలో అందరూ కూడా నైవేద్యంగా స్వీకరించండి. మీకున్న ఎటువంటి సమస్య నుంచే అయినా సరే ఇట్టే బయటపడతారండి. కాబట్టి ఈ విధంగా చేసి సుఖ సంతోషాలతో జీవించండి. విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే దయచేసి వృషభరాశి జాతకులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.